నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు సార్?
మా పేరు తిరుపతి యాదవ్ అండి, ఏనుగొండ.
ఓకే. ఓకే.
మేము ఎక్కడ ఎంక్వైరీకి ఎక్కడ ప్రచారాలకి వెళ్ళినా కూడా ప్రజలు ఏమంటున్నారంటే, ఇది మనకు చెప్పిన వాగ్దానాలన్నీ ఇంటికి ఉద్యోగం లేదు, డబుల్ బెడ్రూమ్ లేవు, వాస్తవానికి ఉద్యోగాలు లేవు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఎక్కడ ఏ తాండాల పోటీ పోయినా కూడా అందరు ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లకే పట్టం కడతాం, మాకు ఇందిరమ్మ ఇచ్చిన జాగాలే ఉన్నాయి, వాళ్ళు ఇచ్చిన ఇండ్లే ఉన్నాయి, మాకు అంతా అరాచకాలు భూ కబ్జాలు చేస్తున్నారు చెప్పి
ఎవరు ఎమ్మెల్యే చేస్తున్నాడా? మంత్రి శ్రీనివాస్ గౌడ్
వాళ్ళ అనుచరులు, వాళ్ళ కుటుంబాలు ఇక ఆ విధంగా.
ఇప్పుడు ఆయన క్రీడల మంత్రిలా ఉన్నాడు, బాగానే చేస్తున్నాడు కదా, సౌమ్యంగానే ఉంటాడు కదా ఆయన శ్రీనివాస్ గౌడ్.
సామాన్యంగానే ఉన్నాడు కానీ చేసేవాళ్ళు చేస్తున్నారు. వెనుక ఉన్న
ఆయన ఎంకరేజ్ చేస్తున్నా, ఆయన దృష్టికి వెళ్తున్నా మరి?
ఆయన దృష్టికి వెళ్తున్నా కూడా వెళ్తున్నా వెళ్తలేవో అది ఇక ఆయనకు పబ్లిక్ తెలుసు. వాస్తవానికి మనం చెప్పడానికి అంత అవసరం లేదు.
అంటే ఆయనకి ఇంత మైనస్ ఉందంటారా mahabubnagarలో ప్రజల్లో?
ప్రజలు అయితే ఇప్పుడైతే ప్రజలు చెప్తున్నారు, కంపల్సరీ చూస్తున్నారు కూడా. అది మనం చెప్పేటంత అవసరం లేదు, ప్రజలే గమనిస్తున్నారు, ప్రజలే చూస్తున్నారు. వాస్తవానికి నేను
అయితే congressకి వేస్తారంటారు ప్రజలు.
ఖచ్చితంగా మాకు 100% వాస్తవానికి ఎక్కడ వెళ్ళినా, ఎక్కడ ఏ అమ్మాయి ఏ ఏ తాండాల పోటీ ఏ బీసీలైనా మా పిల్లల ఏజ్ బార్ అయిపోతుంది. వాస్తవానికి జాబుల కోసం మాకు రిటైర్మెంట్ దగ్గరికి వచ్చింది, ఒక జాబ్ అని లేదు. ఇక ఇంకేం చేస్తాం చెప్పి ఒక 5 లేక 10 సంవత్సరాలు టైం ఇచ్చినాము. ఇక నుంచి మేము congress తప్ప, ఇందిరమ్మ తప్ప, చేతి గుర్తు తప్ప వేరే దానికి చేసే ప్రసక్తి లేదు అని చెప్పి కంచి కట్టుగా వాళ్ళు దిట్టంగా చెప్తున్నారు. తాండాల పోటీ, ఊర్లలో పోటీ కానీ
mahabubnagarలో మెజారిటీ ముస్లింలు ఉన్నారు, బీసీలు ఉన్నారు.
మైనార్టీలు కూడా.
ఇక్కడ ఎమ్మెల్యే గౌడ్ సామాజిక వర్గం ఒక బీసీ, congress నుంచి యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఓసీ. ఎట్లా ఉంటది శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడా పబ్లిక్ లో?
శ్రీనివాసరెడ్డి పబ్లిక్లో ఉన్నాడు. ఆయన వ్యక్తిగతంగా చాలా మంచివాడు. ఇదివరకు ఒకసారి చేసిండు కాబట్టి ఎవరికి ఏ అన్యాయం చేయలేడు. ఏమైనా చిన్న పొరాడు పోయినా కూడా సానుకూలంగా పలకరించి ఏం కావాలి బిడ్డ అని చెప్పి మంచి పలకరించి ఈ పని నాకు ఈ పని అన్యాయం జరిగిందంటే కూర్చుని పెట్టి ఇట్లా కాదు అట్లా కాదని చెప్పి సమాధానం చెప్పి మైనార్టీలు కానివ్వండి, ఓసీలు కానీ ఎవరైనా కానివ్వండి, ప్రతి ఒక్కరు పబ్లిక్ సాంప్రదాయంగా ఇది చేసుకొని అన్ని కులాలను కలుపుకపోయే వ్యక్తి ఆయన. గుణం తత్వం అటువంటిది. అటువంటి వ్యక్తిని మేము ఎప్పుడు మరవలేము. వాస్తవానికి
గతంలో ఎందుకు ఓడిపోయిండు ఆయన?
గతంలో ఓడిపోలేడు. 2.5 సంవత్సరం రాజేశ్వర రెడ్డి మరణం తర్వాత ఆయనకు మళ్ళీ రియలెక్షన్ పెడితే, బై ఎలక్షన్ పెడితే ఆయన రెండోసారి వ్యక్తిగతంగా ఎవరు మంచివారు అంటే పబ్లిక్ అతను ఎన్నుకున్నారు.
ఎలక్షన్.
ఇప్పుడు ఆయన అదృష్టవశాత్తు గెలిపోవటంలో తథ్యము. ఏవైనా నేనైనా ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మొన్నటికి మొన్న రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ వెళ్ళిపోయాడు, చిన్నారెడ్డి వెళ్ళిపోయాడు, ప్రతి ఒక్కరు వెళ్ళిపోయాడు. కానీ దుర్మార్గం పనులు చేయలేడు ఈయన, ఏ అన్యాయం పనులు చేయలేడు, అక్రమంగా ఇది చేయలేడు. న్యాయబద్ధంగా ధర్మంగా సాంప్రదాయంగా ఆయన ముందుకు సాగిండు. అందరినీ కలుపుకునే విధానం ఆయన దగ్గర పర్టికులర్గా ఉంది. ఇది గ్యారెంటీగా ఏమున్నా కూడా అందరినీ కలుపుకొని పోదాం అనే ఉద్దేశంతో ఆయన న్యాయంగా ముందుకు మాట్లాడుతున్నాడు.